GVMC నుంచి కాంట్రాక్టర్లకు బకాయి పడ్డ నాలుగు వందల కోట్ల రూపాయల బిల్లులను విడుదల చేయాలని కాంట్రాక్టర్ల అసోసియేషన్ ప్రతినిధులు విశాఖ జిల్లా కలెక్టర్ను కోరారు. GVMC ఇన్ఛార్జి కమిషనర్గాను వ్యవహరిస్తున్న జిల్లా కలెక్టర్ హరేంధిర ప్రసాద్ను అసోసియేషన్ ప్రతినిధులు కలిసి సమస్యలు విన్నవించుకున్నారు. సకాలంలో బిల్లులు చెల్లించకపోతే పనులు కొనసాగించే పరిస్థితి లేదని చెప్పారు.
దాదాపు నాలుగు వందల కోట్ల వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. అలాగే మేము కట్టిన ఎర్నెస్ట్ మనీ డిపాజిట్ కూడా దాదాపు ఒక యాభై కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ వర్క్ ఆన్ గోయింగ్ అవుతున్న వర్క్లు దాదాపు రెండు వందల కోట్ల వరకు వేరియస్ స్టేజెస్లో ఉన్నాయి. వాటిని కూడా అవన్నీ దృష్టిలో పెట్టుకొని మా పేమెంట్లు ఇమీడియట్గా జరపాలని చెప్పేసి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు లోపున పేమెంట్లు జరపాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా పై అధికారులతోనూ ఇక్కడ GVMC తాలూకా ఆర్థిక పరిస్థితులను కలి తెలుసుకొని నేను మీకు పేమెంట్లు చేస్తానని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇన్ కేసు కానీ పేమెంట్లు కానీ జరపలేని పరిస్థితుల్లో మేము పనులు కూడా చేసే స్థితిలో లేవని కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అది కూడా దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు చేస్తామని చెప్పారు.